నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఈశాన్యం విషయంలో ఖచ్చితంగా చాలా చాలా జాగ్రత్త వహించవలసిందే. ఎందుకంటే సాక్షాత్తు ఈశ్వరుడు ఉండేటటువంటి ప్రదేశం మన ఇంట్లో ఈశాన్యం.
అవును. అవును.
ఈశాన్యాన్ని ఎలా చూసుకోవాలి అనేది ఒకసారి ఆల్రెడీ ఒక వీడియో చేసుకున్నాం మనము.
హ్మ్.
కానీ అసలు ఏమేమి ఉండొచ్చు అక్కడ? కొంతమందికి దేవుడు కదా ఈశాన్యంలో రాదు, ఆగ్నేయపు ఈశాన్యంలో వస్తూ ఉంటుంది కదా.
అవును.
మరి ప్రత్యేకించి ఈశాన్యాన్ని ఎలా చూసుకోవాలి అనేది ఒకసారి చెప్పండి అక్క.
దేవుడి విషయంలో పద్మిని, అంటే వాస్తు విషయంలో ఈశాన్యం కూడా చాలా ఇంపార్టెంట్. ఏ దిక్కుకు ఆ దిక్కు ఇది ఇంపార్టెంట్ అనుకుంటాం కదా. అయితే ఏం పెడితే ఈశాన్యంలో మనకి బాగా కలిసి వస్తుంది అంటే ధనం రూపంలో ఇప్పుడు చాలా ఇబ్బంది పడేది మనీ మ్యాటర్స్లోనే, ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక సంక్షోభాలు ఇళ్లల్లో కూడా.
అవును.
మొన్నటి వరకు బాగుందండి, సడన్ లాస్ వచ్చింది మాకు, ఇలాంటివి అన్నప్పుడు ఖచ్చితంగా ప్రతి దిక్కుకి ఆర్థికం అనేది లింక్ అయి ఉంటుంది అనమాట. అయితే మనం ఈశాన్యంలో నార్త్ ఈస్ట్ కార్నర్లో అసలు ఏం పెట్టుకుంటే మనకి ఆర్థికంగా ఇబ్బంది రాకుండా ఉంటుంది, అసలు సడన్ లాస్ లేకుండా ఉంటుంది అనేది గమనించాలి మనం.
యా యా యా.
అయితే అక్కడ వాటర్ ఎనర్జీ అనేది చాలా ఇంపార్టెంట్ ఈశాన్యం వైపు. ఏదన్నా నది ప్రవహిస్తున్నట్టుగా కానివ్వు, లేకపోతే వాటర్ ఫాల్స్ పడుతున్నట్టుగా కానివ్వు, ఆ ఇమేజ్ అనేది అక్కడ పెట్టుకోవడం, ఆ ఫోటో అనేది అక్కడ పెట్టుకోవడం అనేది ఇంపార్టెంట్.
లేదంటే వాటర్ ట్యాంక్స్ అయినా పెట్టుకోవచ్చా?
బరువు ఉండకూడదుగా, బరువు ఉండకూడదు.
బరువు ఉండొద్దు.
అందుకని మీరు ఓన్లీ ఫోటోనే పెట్టుకోండి. దేవుడి రూమ్లో వచ్చింది అనుకో ఈశాన్యములో ఒక చిన్న ఫోటో, వాటర్ బాడీది ఏదన్నా సరే, రివర్ లేకపోతే వాటర్ ఫౌంటైన్స్ది ఒక చిన్న ఫోటో, ఇంత ఫోటో అయినా సరే తీసి అక్కడ స్టిక్ చేసేసేయండి దేవుడి రూమ్లో గోడకి. చిన్న ఫోటో ప్రింట్ తీసుకో. అలాగే మీకు ఫౌంటైన్ పెట్టుకునే ప్లేస్ ఉంది, ఫౌంటైన్ పెట్టుకుంటే నాకు చాలా ఇష్టం అండి, ఫౌంటైన్ చూస్తూ ఉంటే చాలా మనసు ప్రశాంతం అయిపోతుంది ఫౌంటైన్స్ని చూస్తే. అందుకే చూడు, పెద్ద పెద్ద నగరాలు నిర్మించేటప్పుడు నడిబొడ్డున ఫౌంటైన్ పెట్టడం, పెద్ద పెద్ద ఇళ్లలో కూడా ఇంటి ముందు ఫౌంటైన్ పెట్టడం అనేది, హోటల్స్లో కూడా ఫౌంటైన్స్ అనేవి చూస్తూ ఉంటాం.
ఫౌంటైన్, ఫౌంటైన్ హోటల్స్లో కూడా ఫౌంటైన్స్ ఉంటాయి.
మీరు ఏం చేస్తారంటే పూజ రూమ్ బయట లెఫ్ట్ సైడ్ ఇట్లా కార్నర్ లాగా ప్లేస్ వచ్చినప్పుడు అక్కడ ఈ ఫౌంటైన్ని పెట్టుకోవడానికి ట్రై చేయండి. అంటే మీకు ఒకవేళ ఫౌంటైన్ కనుక ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే కనుక అక్కడ ఫౌంటైన్ని ప్లేస్ చేసుకోవచ్చు. అలాగే బయట కూడా చిన్న స్టిక్కర్ మీరు ఏదంటే శివుడు మెడిటేషన్ చేస్తున్నట్టుగా ఆయన ధ్యానంలో ఉన్నట్టుగా ఉంటుంది.
దక్షిణామూర్తిదా లేకపోతే
శివుడిదే ఉంటుంది. మీరు చూస్తే మనకి ఈ కేదార్నాథ్ దగ్గర పెద్ద శివుడు బొమ్మ ఇలా కూర్చొని ఆయన ధ్యానం చేసుకుంటున్నట్టుగా ఉంటుంది. ధ్యానం చేసుకుంటున్నట్టుగా ఫోటో కూడా మీరు ఈ వాటర్ బాడీ పక్కన ఆ ఇమేజ్ కూడా పెట్టుకోవచ్చు అనమాట.
పెట్టచ్చా?
లేదంటే బయట కూడా పెట్టుకోవచ్చు. అంటే మీరు ఇంకోటి ఏంటంటే మనకి ఈశాన్య మూల బాల్కనీ వచ్చిందండి, మాకు పూజ రూమ్ రాలేదు, ఆగ్నేయం ఈశాన్యంలో మాకు ఇదంతా వచ్చింది అనుకుంటే గనక మీరు ఏం చేస్తారంటే బాల్కనీలో శివుడి బొమ్మలు అవి పెట్టకుండా ఓన్లీ వాటర్ది పెట్టండి. శివుడిని అలా బయట పెట్టడం అట్లా కాకుండా తులసి చెట్టులో శివలింగం పెట్టచ్చు. చాలా మందికి అలవాటు ఉంటుంది. అలా కూడా లేదు అంటే ముందు తులసి చెట్టు పెట్టండి ఫస్ట్. తులసిని పెట్టేసేసి ఈశాన్యం మూలలో అది కూడా చాలా బాగుంటుంది అనమాట.
ఆ ఈశాన్యం
అయితే మాకు ఈశాన్యం మూలలో అసలు బెడ్రూమ్ వచ్చిందండి. బెడ్రూమ్ వచ్చిందా, హాల్కి ఇలా మీరు అంటే వెస్ట్ వైపు ఇల్లు అనుకో, హాల్కి ఇటువైపుగా మీకు వచ్చేస్తే ఈశాన్యం వైపు ఒకటి బెడ్రూమ్ కట్టి పెడతారు.
వస్తుందా అలా? అయ్యో. ఈశాన్యం వైపు వస్తుంది. అవును.
చాలా మంది ఆ బెడ్రూమ్లో దేవుడి రూమ్ కూడా పెట్టుకుంటారు. అలా మీకు ఏమన్నా వస్తే కనుక మీరు ఏదైనా మనీ జార్స్ పెట్టాలి అని అనుకుంటే కూడా మీరు చక్కగా మనీ జార్ అనేది రూపాయి కాయిన్ వేసి మనం 21 days చేయండి అని చెప్తూ ఉంటాం కదా. లేదు మీరు అలా జార్లో డబ్బు వేసి ఉంచడం అనేది మీకు అలవాటుగా ఉన్నప్పుడు ఈశాన్యం మూలలో ఆ మనీ జార్ని పెడితే కూడా చాలా మంచిది.
ఓ, మనీ జార్ని పెట్టచ్చు. ఎట్లా అక్క డబ్బులు ఎట్లా వేసి పెట్టమంటారు అందులో?
ఏం
ఎట్లా జార్ని అసలు ఎట్లా చేయాలి?
ఏంటంటే ఒక గ్లాస్ జార్ తీసుకోండి, మూత ఉండాలి. ఆ మూత మీకు ప్లాస్టిక్ది ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఇది మాత్రం జార్ మాత్రం ప్లాస్టిక్ది ఉండకూడదు, అది గ్లాస్దే ఉండాలి, సీసం గ్లాసే ఉండాలన్నమాట, జారే ఉండాలి.
ఇలా.
అంటే మీరు ఏం చేస్తారు అని అంటే చక్కగా మీరు ఏమైనా కావాలి అనుకుంటే బొట్టు అవి పెట్టుకుని కూడా దాంట్లో ఒక 1 రూపీ కాయిన్ వేసేసి దేవుడి దగ్గర పెట్టడం.
ఓకే.
పూజ అయిపోయిన తర్వాత లేకపోతే పూజ ముందు రోజు ఒక 5 రూపీ కాయిన్స్, 1 రూపీ కాయిన్ ఏదో ఒకటి మీరు దాంట్లో అది వేయడం.
ఓకే.
ఇది నిండే లోపల మాకు ఈ సమస్య తీరాలి, లేకపోతే మేము ఇంకొంచెం అభివృద్ధి చెందాలి, ఆర్థిక సంక్షోభం ఎప్పుడు రావద్దు అని చెప్పి భగవంతుడికి దండం పెట్టుకోవడం. అది నిండిన తర్వాత ఎన్ని డబ్బులు అయ్యాయో చూసి స్వామికి ఏదన్నా చేయించడం, గుళ్ళో వేయడం, ఆ డబ్బులన్నీ గుళ్ళో స్వామికి ఏదైనా సేవకి కట్టడం, ఇలాంటివి మీరు చేయొచ్చు అనమాట. మళ్ళీ అదే జార్ని మనం కడిగేసేసి మళ్ళీ ఉపయోగించుకోవచ్చు. అలా చేస్తూ ఉంటే దినదినం మనం చాలా ఇంప్రూవ్మెంట్, అభివృద్ధి అనేది ఉంటుందన్నమాట.
బ్యూటిఫుల్.
అంటే ఈశాన్యం అంటే శివుడు తప్పకుండా ఎటువంటి పరిస్థితుల్లోనూ ఐశ్వర్య ప్రదాత. మనం పూజించే విధానంలో కనుక ఆ తేడా ఉంటే మనం చేయాల్సిందంతా కూడా ఇలాంటి రెమెడీస్ చేసుకుంటూ వెళ్తే ఏదైనా కూడా నెగటివ్ ఎనర్జీస్ ఆ పనిని ఆపకుండా చూసుకుంటాయి అన్నమాట. పాజిటివ్ ఎనర్జీ బాగా ఉందనుకో ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉండలేదు. కాబట్టి ఇట్లాంటివి చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
రైట్ రైట్, తప్పకుండా ఈశాన్యం మూలని డెఫినెట్ గా చాలా జాగ్రత్తగా నీట్ గా కూడా పెట్టుకోవాల్సినటువంటి అది ఉంటుంది కదా అక్క, చాలా జాగ్రత్తగా.
నీట్గా ఉండాలి. పూజ రూమ్ కూడా చీపురుతో ఊడవకుండా ఉండాలి, చక్క బట్టతోనే ఊడ్చి తుడుచుకునేటట్టుగా ఉండాలి. మీరు ఒక్కసారి chipuru పెట్టడం మానేసేయండి పూజ రూమ్లో, ఎంత డిఫరెన్స్ ఉంటుంది మీ లైఫ్లో చూడండి. మామూలుగా బట్టతో మీరు తుడవడం కానీ అలా చేయండి. chipuru అనేది పూజ రూమ్లోకి తీసుకెళ్ళకండి.
ఓకే,
చాలా మంది చెప్తారు నాకు పూజ రూమ్కి సెపరేట్గా chipuru పెట్టామండి అని. వద్దు, chipuru అనేది లేకుండా మీరు వంగి బట్టతోనే ఊడవండి, ఎంత డిఫరెన్స్ ఉంటుందో మీరు అనుభవించే చెప్పాలి.
అసలు chipuru అనేది రాదు.
అది
ఎగ్జాక్ట్లీ, శ్రద్ధ కనబడుతుంది కదా అక్కడ కదా.
శ్రద్ధ కనపడుతుంది. భగవంతుడి దగ్గర వంగుతాం. పిల్లలకి అలవాటు చేయండి. మనము ఏదైనా చేయాలి, మనకి ఇబ్బందిగా ఉంటుంది, పెద్దవాళ్ళం మోకాళ్ళ నొప్పులు ఉండొచ్చు, నడువు నొప్పి ఉండొచ్చు, అలసట ఉండొచ్చు. అలాంటప్పుడు పిల్లలకి అలవాటు చేయండి. పూజ రూమ్ రోజు చక్కగా బట్టతోనే ఉడవాలి, దానికి సెపరేట్గా ఒక బట్ట పెట్టుకొని తుడవాలి అని చెప్పి అలవాటు చేయండి.
శుభ్రపరచాలి. రైట్.
తప్పకుండా మార్పు అనేది ఉంటుంది.
ఈశాన్యం కిందనేనాక ఇప్పుడు ఆ మొత్తం అక్కడ ఆ ప్లేస్ మొత్తం అంటే కిటికీ వచ్చింది అనుకోండి, ఆ కిటికీ కూడా నీట్ గా పెట్టుకోవటం అట్లాంటిది కూడా చేయాలా?
అసలు ఇంట్లో ప్రతి చోట నీట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఏదైనా సామాన్ అంతా ఒక దగ్గర పెట్టేసామనుకో, క్లటర్ అంటాం దాన్ని మేనిఫెస్టేషన్. అది రిమూవ్ చేసిన తర్వాత టక్మన్ పని అయిపోతుంది. మీరు ఏదన్నా గమనించారా, ఏదన్నా దొరకట్లేదు వస్తువు, ఏదన్నా అది ఎందుకు దొరకట్లేదు అని చెప్పి మనం చెత్తంతా తీసేస్తూ ఒక దాంట్లో వేసుకుంటూ వెళ్తాం. ఒక కవర్లో వేసుకుంటూ వెళ్ళామనుకో, ఎప్పటి నుంచో వెతికేది అప్పుడు దొరుకుతుంది.
<laughs> అవును అవును,
ఎప్పుడన్నా గమనించావా నువ్వు అట్లా? అంటే నీకు పోయిన వస్తువు, అరే ఇది పోయింది అనుకున్నావే, ఇంకా నయం ఇది ఉందా, అవునా ఇక్కడ పెట్టానా నేను అని అనుకుంటాం అనమాట.
ఉంది.
అంటే ఎప్పుడైతే ఆ క్లటర్ని నువ్వు రిమూవ్ చేయాలనుకుంటున్నావో పాజిటివిటీ అనేది నీ చేతిలోకి వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో ఎక్కడ కూడా చెత్త అనేది లేకుండా, అలా అని చెప్పి రోజుకి 2-3 సార్లు ఊడవడం తుడవడం అది కూడా మంచి పద్ధతి కాదు. ఎంతవరకు చేయాలో అంతవరకు. ఈ బూజ్ అనేది ఎప్పటికప్పుడు వారానికి ఒకసారి అనేది క్లియర్గా ఉండి ఎక్కడ కూడా దుమ్ము ధూళి లేకుండా తుడుచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా ఈశాన్యంలో ఈ జాగ్రత్తలు వహిస్తూ అలాగే మీరు చెప్పినటువంటి విధానాల్ని కూడా పాటించుకుంటూ ఈశాన్యానికి ఒక గౌరవాన్ని ఇస్తూ తద్వారా దాని నుంచి వచ్చేటటువంటి ఆ పాజిటివిటీని కూడా మనం అనుభవించాలి అని అంటే ఎంతో కొంత మనం చేయాలి కదా.
చేయాలి.
రైట్,
మిగతావి కూడా చెప్పుకుందాం. అంటే ఆగ్నేయం వైపు ఏమి ఉండాలి, అలాగే వెస్ట్ వైపు, వాయువ్యం వైపు ఏముండాలి, నైరుతి వైపు ఏముండాలి, అలా ఏ ప్లేస్లో చాలా పాజిటివిటీ అనేది నిండుతుంది ఇంట్లో.
షూర్. రైట్, దాని గురించి కూడా మాట్లాడుకుందాం.
అలాగే.
Thank you అక్క, నమస్తే.
నమస్తే.